Friends, praise the Lord. ఈ ప్రపంచంలో చాలామంది రోజ్ ఇచ్చి "I love you" అని చెప్తూ ఉంటారు. అయితే దేవాది దేవుడు తన ప్రియ కుమారుని మన పాపముల కొరకే బలిగా అర్పించి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు. అవును, మన పాపముల కొరకు తన ప్రియ కుమారునే బలిగా అర్పించాడు. John chapter 3:16 verse ఇలా చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లే ఆయనను అనుగ్రహించెను అని. అవును, వాడిపోయే పువ్వే ఇంత అందంగా ఉంటే వాడిపోని దేవుని ప్రేమ ఎంత గొప్పగా అందంగా ఉంటుందో కదా, మీరే ఆలోచించండి. అవును, దేవుని ప్రేమ అనేది ఎప్పుడూ నిత్యము ఉంటుంది. హల్లెలూయా, ఆమేన్. God's love is eternal. Hallelujah, amen. వాడిపోయి పువ్వే ఇంత అందముగా ఉంటే వాడిపోని దేవుని ప్రేమ ఎంత అందముగా ఉంటాదో. హల్లెలూయా, ఆమేన్.